మీ ఇంట్లో జరిగే వివాహాది అన్ని శుభకార్యాలకు వచ్చే బంధువులకు, స్నేహితులకు లగ్జరీ అకామిడేషన్ అందించడానికి సిద్ధంగా ఉంది హోటల్ సుస్మితా ఇన్.
మొదటిగా సుమన్ టీవీకి ధన్యవాదాలు ఈ ఇంటర్వ్యూ గురించి. తర్వాత మీరు అడిగినట్టు కరోనా టైంలో చేసాము, ఇప్పుడు కొత్తగా ఈ hmpv virus అనేది వచ్చిందన్నారు. ఈ వైరస్ 20 years నుండి మనుగడలో ఉంది ఆల్రెడీ, కొత్తగా వచ్చింది కాదు. కాకపోతే జనవరి టు మార్చ్ నెలల్లో బాగా విస్తృతంగా స్ప్రెడ్ అవుతుంది. మనకి నార్మల్గా జలుబులు ఎట్లా అయితే చలికాలంలో స్ప్రెడ్ అవుతాయో ఈ వైరస్ కూడా అనేక వైరస్లో భాగంగా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. కానీ కొన్నిసార్లు మాత్రం విరివిగా స్ప్రెడ్ అవ్వడం, ఇది చాలా మంది పిల్లల్లో అంటే ఇన్ఫెంట్స్ అంటాం, అంటే 0 to 6 months to ఇంకా చిన్న పిల్లల్లో లెస్ దెన్ 13 years వాళ్ళకి ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంది. సో అందుకని ఈ virus hmpv virus అనేది కొంచెం డేంజరస్ అనిపిస్తుంది. ఎందుకంటే పిల్లలు బాగా ఎఫెక్ట్ అవుతారు. అండ్ పెద్దవాళ్ళు అంటే 50 years above ఉన్న వాళ్ళు, వేరే ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళు, లైక్ క్యాన్సర్ పేషెంట్స్ కానీ, డయాబెటిక్స్ కానీ, లేకపోతే ఇతరత్ర దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళు కొంచెం ఎక్కువగా ఎఫెక్ట్ అవుతారు. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే పానిక్ అవ్వాల్సిన అవసరం ఎటువంటి అవసరం లేదు. 100లో 99% నార్మల్ జలుబు లాగానే ప్రజెంట్ అవుతాయి. ఓకే, ఈ నార్మల్గా మనకి పెద్దవాళ్ళలో కొందరికి జలుబు చేస్తుంది, వాళ్ళే నిమ్ము వారికి బారిన పడతారు. సో ఇందులో కూడా అంతే. కాకపోతే చిన్న పిల్లలు పెద్దవాళ్ళు ఎక్కువ ఎఫెక్ట్ అవ్వడము, కరోనా లాంటి లక్షణాలతో ప్రజెంట్ అవ్వడం, మళ్ళీ మన కరోనా టైంలో చాలా మంది బ్యాడ్ అవ్వడం, చనిపోవడం చూసాం కాబట్టి ఆ రకమైన భయాందోళనలో ఉండడం సహజము. కానీ దానంత తీవ్రత కానీ అలాంటివి కానీ భయపడాల్సిన అవసరం లేదు. అండ్ ప్రభుత్వాలు కూడా ముందే పసిగట్టడానికి డయాగ్నోస్టిక్ సెంటర్లు కానీ హాస్పిటల్స్ని కానీ ఆల్రెడీ అరేంజ్ చేస్తున్నారు. అప్పట్లాగా ఈ బెడ్స్ లేకపోవడం, ఆక్సిజన్ లేక ఇవన్నీ అట్లాంటివి అయితే లేవు ఇప్పుడు. సో అంత వరి అవ్వాల్సిన అవసరం లేదు.
రైట్ సార్, అంటే ఈ ప్రాబ్లం ఆ స్థాయిలో లేనప్పటికీ కూడా మెడికల్ కౌన్సిల్ అందరినీ అలర్ట్ చేసింది. మరి చైనా నుంచి వచ్చిందని చెప్తున్నారు, సౌత్ ఇండియాలోనే ప్రధానంగా రావడానికి ఈ పిల్లలు ఎక్కడ విదేశాల్లో కూడా ప్రయాణించలేదు. ఇవన్నీ అంటే వేరియేషన్స్ రీజన్స్ వస్తున్నాయి ఎట్లా?
సో ఎప్పుడైనా కూడా ఇప్పుడు మనకి చైనా అనగానే ఫస్ట్ వచ్చేది కోవిడ్ కాబట్టి ఆ రకమైన ఇన్ఫెక్షన్ ఏమైనా ఉంటుందా లేదా అనే భయాందోళన ఎవరికైనా ఉంటుంది కాబట్టి ప్రభుత్వం తన బాధ్యతగా ఏవైతే బాధ్యతలు ఉంటాయో అవి నిర్వర్తించడానికి ముందే హెల్త్ అడ్వైజరీస్ ఇష్యూ చేయడం తప్పనిసరి. సో అందులో భాగంగానే ముందుగానే అలర్ట్గా చేయడం, ప్రభుత్వ దీని గురించి ఆల్రెడీ అవగాహనలు తీసుకొని దాని పరంగా చర్యలు తీసుకుంటుంది అని జనాలకి చెప్పడానికి అదొక పద్ధతి. తర్వాత ఈ మనకి సేఫ్టీ మెజర్స్ అంటాం, అంటే అప్పట్లానే కొంచెం శానిటైజర్స్ వాడడము, మాస్క్ వాడడం, ఇలాంటివన్నీ కూడా జాగ్రత్త పడతారు. పిల్లల్ని పెద్దవాళ్ళని బయటకు ఎక్కువ తిప్పకుండా మాల్స్ లో లేకపోతే ఏసీ ఉన్న మన మెట్రోస్ లో ఇట్లాంటి వాటిల్లో కూడా కొంచెం జాగ్రత్తలు ఆల్రెడీ తీసుకుంటాం. ఈ అవకాశాలు ప్రజల్లో నుండి వస్తే కొంచెం ఇంకా కొంచెం వ్యాధి తీవ్రత అనేది తగ్గుతుంది, తర్వాత స్ప్రెడ్ అనేది కూడా కొంచెం తగ్గుతుంది. కాబట్టి ప్రభుత్వం ఇట్లాంటి నిర్దేశాలు ఇస్తూ ఉంటుంది.
రైట్. గౌతమ్ గారు, అంటే డాక్టర్గా ఒక మాట చెప్పండి, అలా అంటే అప్పుడు అవగాహన లేకనా కరోనా ఫస్ట్ అండ్ సెకండ్ వేరియేషన్ ఎందుకు అంత పెద్దగా వచ్చింది? ఇన్ని రకాలు వచ్చినప్పుడు దీని ప్రభావం ఎందుకు పడటం లేదు?
మనకి ఎప్పుడైనా కూడా వైరస్ లో కొన్ని స్ట్రాంగ్ వైరస్లు అంటాం. సో వైరస్ కూడా రూపాంతరం చెందుతూ ఉంటది ఇయర్ అయినా ఇయర్. అలానే అప్పుడు కోవిడ్ వచ్చిన తీవ్రత దాన్ని చాలా వెరీ సివియర్ అన్నట్టు. సో అందుకని అది మ్యూటేటెడ్, ఇంజనీర్డ్ వైరస్ అని రకరకాలుగా వచ్చినాయి. బట్ ఏదున్నా కానీ దాని వైరస్ తీవ్రత అనేది చాలా సివియర్ ఉంది కాబట్టి అది కొంచెం డిఫరెంట్. ఇట్లాంటిది 50 ఏళ్ళకో 100 ఏళ్ళకో ఖచ్చితంగా ఎప్పుడూ వస్తూనే ఉంది. ఇంతకుముందు కూడా స్పానిష్ ఫ్లూ అని ఇట్లా రకరకాలు ఉంటాయి. మనది అవగాహన లేదు కానీ అప్పట్లో కొలరా అవుట్ బ్రేక్ ఇట్లాంటి కొన్ని కొన్ని మెడికల్ పరంగా చాలా ఉన్నాయి. మనకి WHO వాళ్ళు కూడా ఎవ్రీ ఇయర్ ఇష్యూ చేస్తూ ఉంటారు ఏవి బాగా. ఇప్పుడు ఇబోలా వైరస్ అని వచ్చింది, ఇబోలా అని చాలా ఆఫ్రికాలో ఉంది, మన దగ్గర కూడా వస్తుంది, కానీ ఏవో ఇక్కడైతే ఎవరికి రాలేదు. ఇప్పుడు 2 కేసెస్ నోట్ అయి ఉన్నాయి బెంగళూరులో బాప్టిస్ట్ చర్చ్ వాటిలలో. ఒకరు డిశ్చార్జ్ అయి ఉన్నారు ప్రజెంట్ సిచ్యువేషన్, ఇంకొకరు కూడా they are doing well.
Salem చెన్నైలో కూడా వచ్చిందండి
సో అంటే వచ్చిన ఇద్దరికో ముగ్గురికో కూడా తీవ్రత తక్కువగానే ఉంది అండ్ ట్రీట్మెంట్ పరంగా కూడా they are doing very good.
తక్కువ.
So భయపడాల్సిన అవసరం లేదు, కానీ జాగ్రత్త పడాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది.
మీకు తెలిసినంత వరకు స్టేట్ లెవెల్లో కాకుండా వరంగల్ ఎంజిఎం కానీ లేదా వరంగల్ జిల్లా వరకు కూడా ఇలాంటి వాటిని ఎదుర్కోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందా? పరికరాలన్నీ కూడా?
సో ఆల్రెడీ మనకి వైరల్ కిట్స్ కానీ ఇవన్నీ కూడా హాస్పిటల్లో డిస్ట్రిబ్యూట్ చేయడం, బయట అవగాహన కోసం ఐసోలేషన్ వార్డ్స్ క్రియేట్ చేసి పెట్టడం, ఇవన్నీ ఆల్రెడీ చేస్తున్నారు. బట్ ఇప్పటికీ ఇంకా కేసు అయితే మన దగ్గర రాలేదు.
ఓకే
సో ఇవన్నీ జాగ్రత్తలు తీసుకుంటున్నారు కానీ అలాంటి అవకాశం ఇప్పటి వరకు అయితే ఇంకా రాలేదు. వచ్చినా కూడా సంసిద్ధంగానే ఉన్నారు.
సార్, ఒక్క మాట చెప్పండి, ప్రధానంగా ఇమ్యూనిటీ పెంచుకోవడానికి ఇప్పుడు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి? ఎలాంటి వయసులో వాళ్ళు ఇంకెక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి?
ఓకే, సో గ్రూప్ లో ఉన్న ఫంక్షన్స్, మాల్స్, మన మెట్రోస్ లో ఇట్లాంటి కొంచెం అవసరం లేకుండా ట్రావెల్ చేయడము కొంచెం తగ్గించుకోవాలి. తర్వాత ఇమ్యూనిటీ పెంచుకోవడానికి మనం నార్మల్ గా తినే ఆహారం అంతా కూడా బెస్ట్ ఆహారమే తింటున్నారు ఆల్రెడీ. ఇప్పటికే కోవిడ్ తర్వాత ఆల్రెడీ చాలా మారిపోయారు. సో ఉన్న వాటిలలో మంచి ఫుడ్ తినడం సరిపోతుంది. తర్వాత ఏదో మన నెబులైజేషన్స్ అని ఇవన్నీ అక్కర్లేని అన్ని చేయాల్సిన అవసరం లేదు. ఇప్పటికీ కూడా సేమ్ హ్యాండ్ వాష్ చేసుకోవడము, మాస్క్ పెట్టుకోవడము, బయట ఎక్కువ తిరగకూడదు, ఇవి సరిపోతాయి ప్రస్తుతానికి.
సార్, చిన్న విషయమే కానీ దీని తీవ్రత ఎక్కువగా ఉంటుంది. ప్రధానంగా షేక్ హ్యాండ్ ఇవ్వద్దని, కానీ మన సంస్కృతి ఏమిటంటే కనపడగానే షేక్ హ్యాండ్ ఇస్తుంటాం. దీన్ని ఎట్లా నివారించుకోవాలి?
సో ఇవన్నీ కూడా సేఫ్టీ మెజర్స్ లో భాగంగానే ఇప్పుడు అక్కడెక్కడో వచ్చిందని ఇక్కడ అని కాదు, బట్ ట్రై టు అవాయిడ్. ఇప్పుడు మనకు తెలియదు మీరు ఎక్కడ నుండి వచ్చారు, మీరు నాకు తెలుసు ఇక్కడే ఉన్నారు, ఇక్కడే ఉంటారు, ఇక్కడే చేస్తున్నారు. ఇప్పుడు ఎవరో ఫారిన్ నుండి వచ్చారనుకోండి, సో అట్లాంటి వాళ్ళకి ట్రై టు అవాయిడ్. ఇప్పుడు మన హైదరాబాద్ లో ఒక 5 స్టార్ హోటల్ ఉంది, అందులో రకరకాల కంట్రీస్ నుండి వచ్చిన వాళ్ళు ఉంటారు.
ఓకే,
అట్లాంటి ప్లేసెస్ లో అవాయిడ్ చేస్తే ఉత్తమం. మనకి 2 టౌన్స్ లో మనకి ఇక్కడ పరిచయం ఉన్న వాళ్ళకి తెలిసిన వాళ్ళు, వాళ్ళు ఎక్కడికో వెళ్ళని అనేది ఉండదు కాబట్టి అంతగా అవసరం లేకపోయినా బట్ ప్రభుత్వం మన నిర్దేశకం జారీ చేసింది కాబట్టి దాన్ని ఫాలో అవ్వడానికి ట్రై చేయడం మంచిది.
మొత్తం మీద జాగ్రత్తలు తీసుకోవాలి కానీ భయపడాల్సిన అవసరం తక్కువగా ఉంది.
జాగ్రత్తలు అయితే ఎస్, జాగ్రత్తలు అయితే 100% తీసుకోవాలి, భయపడడం మాత్రం అవసరం లేదు.